Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నంద్యాల చుట్టూ తిరుగుతున్నాయి. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ఇరు పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. అధికార పార్టీపై వ్యతిరేకతతో YSR కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టేటట్టు ఉన్నారు నంద్యాల ప్రజలు. ఇక నంద్యాలలో గెలవాలని TDP నేతలు తమ మంత్రులతో ఇప్పటికే మకాం మార్చారు నంద్యాలకు. ఏపీలో ఉన్న మంత్రులు సగం మంది దాదాపుగా నంద్యాల చుట్టూనే తిరుగుతున్నారు. ఇక ప్రధాన ప్రతిపక్షమైన YSR కాంగ్రెస్ పార్టీ తరఫున శిల్పా ఒక్కరే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత నంద్యాలకు వైఎస్ విజయమ్మతో పాటు రాజన్న వదిలిన బాణాన్ని జగనన్న చెల్లెల్ని అంటూ మరో ప్రజా ప్రస్థానంతో రికార్డు సృష్టించిన y s sharmila గారు కూడా నంద్యాల ఉప ఎన్నికల్లో పాల్గొంటారని విశ్వసనీయ సమాచారం. ఇక విజయమ్మ, జగన్ అలాగే షర్మిల కూడా నంద్యాల ఉప ఎన్నికల్లో పాల్గొంటే నంద్యాల ఉప ఎన్నికల్లో వైసీపీకి మైలింత మైలేజ్ వస్తుందని ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహం మరియు వీరి ప్రచారంతో నంద్యాలలో SHILPA MOHAN REDDY అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని YSR పార్టీ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి SHILPA MOHAN REDDY నెగ్గుతాడా లేదా అధికార పార్టీ ప్రలోభాలకు భయభ్రాంతులకు గురై నంద్యాల ప్రజలు TDP కి పట్టం కడతారో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.